నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి శివాలయం ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ శివాలయంలో ప్రతి అమావాస్య వెళ్ళిన మొదటి సోమవారం నాడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులకు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి వెన్నుదన్నుగా శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు గారు నేతృత్వంలో ట్రస్ట్ సభ్యులు ముప్పై రెండు మంది తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ అన్నప్రసాద వితరణకు మ- మంగళగిరి పరిసర గ్రామాల వదాన్యులు పలువురు ఆ, ఇతోధికంగా ఆర్థిక సాయం అందిస్తుండటంతో ఈ ప్రసాద వితరణ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం. మంగళగిరిలోని రెండు వైష్ణవాలయాల నడుము గల ఎంతో విశిష్టత కలిగిన గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్నాయి. స్థానికంగా గల శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే సోమవారం నాడు పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తుంది. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు స్వయంగా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వీరు the Mangalagiri walkers welfare అసోసియేషన్లో క్రియాశీలక సభ్యులు కావడంతో the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, అసోసియేషన్ ప్రతినిధులు కూడా విచ్చేసి శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారు శివాలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో తమ వంతు సేవలు అందిస్తుండటం విశేషం.
మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, క్రియాశీలక సభ్యులైనటువంటి పందేటి సాంబశివరావు గారు, ముఖ్యంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్గా వారి మిత్ర బృందం అందరూ కలిసి శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ ద్వారా ఈ శివాలయంలో అమావాస్య వెళ్ళిన రెండో వారంలో ఈ కార్యక్రమ అన్నప్రసాద కార్యక్రమంలో మరియు భక్త బృందంతో అట్లానే వాకర్స్ కూడా ఎన్నో రకాలుగా కోఆపరేట్ చేస్తూ ఈ అన్నప్రసాద కార్యక్రమాల్ని ఇంకా ఇంకా ఎన్నెన్నో రకాలుగా అభివృద్ధి చేయాలంటూ ప్రతి నెల రెండో వారంలో జరిగే అన్నప్రసన్న కార్యక్రమంలో మూడు వేల మంది భక్తులు విచ్చేసి మూడు వేల మంది భోజనాలు చేస్తారు. అట్లానే అందరూ కూడా ఆసక్తి చూపించు ఈ కార్యక్రమంలో అందరూ పేరు పేరున పాలు పంచుకోవాలని కోరుకుంటూ కాశీ అన్నపూర్ణేశ్వరి నమస్కారం.
ఓం నమః శివాయ. మంగళగిరి గంగా భ్రమరాంబ సన్నిధిన పది పదకొండు మాసాలే పన్నెండో మాసం అన్నదాన కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా అతిథుల మహారాజులు వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేస్తున్నారు. అట్లానే మీడియా మిత్రులకి, అట్లానే మా బోర్డు సభ్యులు ముప్పై రెండు మంది బోర్డు సభ్యులు ఈ కార్యక్రమం ఇంకా దిగ్విజయం జరగాలని కోరుతున్నాం. అట్లానే వాకర్ అసోసియేషన్ కుప్పాల కోటేశ్వరరావు గారు, అట్లానే మారం మల్లికార్జున గారు, అట్లా గుండా రామాంజలి గారు, అట్లా ఎంతో తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం జరుపుతున్నారు. ఈ కార్యక్రమం ఇంకా గొప్ప జరగాలని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ముప్పై రెండు మంది బోర్డు సభ్యుల సహకారంతో, భక్తుల సహకారంతో, అట్లానే మరి ఈ వాకర్ అసోసియేషన్ సభ్యులు కానీ, అట్లానే వాకర్ అసోసియేషన్ మన కుప్పాల కోటేశ్వరరావు గారు, మరి ప్రెసిడెంట్ గారు అందరూ ఈ కార్యక్రమం పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఇంకా ముందుకెళ్ళాలని మేము ఎంతో కోరుతున్నాం. ఓం నమః శివాయ. ఈ గంగా భ్రమరాంబ సన్నిధిలో భక్తులందరికీ ఈ సోమవారం ఆశీస్సులు ఉండాలని, ఈ పరమశివుడు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం సుమారు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ అన్న సమారాధన కార్యక్రమం మంగళగిరి పట్టణ ప్రజలు, ముఖ్యంగా ట్రస్ట్ బోర్డు సభ్యుల సహాయ సహకారములతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. కావున ఇది గమనించవలసిందిగా భక్తులను కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఈరోజు సోమవారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి అన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి స్థానిక ప్రముఖులు జంజనం ప్రసన్న కుమార్ ప్రత్యేకంగా విచ్చేశారు. వారికి చైర్మన్ పందేటి సాంబశివరావు సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివాలయంలో చక్కటి సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చైర్మన్ సాంబశివరావుకు అభినందనలు తెలిపారు.
శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ తరపున ప్రతి అమావాస్యకి శివ మంగళగిరి శివాలయంలో అన్నదాన కార్యక్రమం జరగటం అందరికీ సంతోషదాయకం. ఎందుకంటే ఎంతోమంది భక్తులకు, నిరుపేదలకు ఒక రోజైనా సరే మంచి ఆహారాన్ని అందించడం అనేది కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ నిర్వాహకులైనటువంటి Sambasivarao గారు, అదేవిధంగా పెద్దల కోటేశ్వరరావు గారు, ఇతరులందరూ కూడా ఈ కార్యక్రమం కోసం తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మన గ్రామానికి మేలు జరిగే విధంగా దేవాలయం తరపున అన్నదానం చేయడం అనేది అత్యంత విశేషకరమైనటువంటి అంశంగా మనం భావించాలి. దీనికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా జరిగేందుకు తమ వంతు సహాయ సహకారాలు అందించి ఎల్లవేళలా కూడా స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలతో కలియుగమున వీళ్ళందరూ కూడా ఆనందంగా ఉండటానికి భగవంతుడు తమ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు అర్చక పర్యవేక్షకులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అన్నప్రసాద వితరణ పంపిణీలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా trust chairman Pandeti Sambasivarao, the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు, ప్రత్యేక అతిథిగా విచ్చేసిన జంజనం ప్రసన్న కోటేశ్వరరావు, వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు గుద్దంటి మురహరిరావు, రాచకొండ వెంకటేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, అలాగే సేవా ట్రస్ట్ ప్రతినిధులు నంగళం ప్రసాద్, కటారి విష్ణుమూర్తి, జూట్రు ఏడుకొండలు, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, గండికోట అచ్చయ్య, డోగుబర్తి శ్రీహరిరావు, గుండా రామాంజనేయులు, కోవెలకారు శివరాం బాబాజీ, రెడ్డి వీర్రాఘవులు, పంచల శివనారాయణ, నంద్యాల గోపాలకృష్ణ, ఆలేటి నాగలక్ష్మి, కూరపాటి విజయ తదితరులు ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ పరమేశ్వర సమర్పణం నందీశ్వర కర్తవ్య నిర్వహణాధికార సిద్ధిరస్తు. అక్కడ గంట కొట్టండి అన్న. బాబు.